నమస్కారం sripariharam ప్రేక్షకులకు. ధనం మూలం ఇదం జగత్తు అన్నట్టు ఈ లోకంలో ధనానికి అధిక ప్రాధాన్యత ఉంది కాబట్టి ధన ఆకర్షణకు ధనం లక్ష్మీదేవి రావాలన్నా, మీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకోవాలన్నా, ధన ఆకర్షణ మీరు ఆర్థికంగా పుంజుకోవడానికి రహస్య పరిహార శాస్త్రంలో కొన్ని ముఖ్యమైనటువంటి ధన ఆకర్షణ గురించి చెప్పడం జరిగింది. అది ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఈ వీడియో పూర్తిగా చూస్తే ధనాకర్షణకు ఎలాంటి పరిహారం చేసుకోవాలనో చెప్పడం జరుగుతుంది. ఈ వీడియో సబ్స్క్రైబ్ మరియు బెల్ బటన్ నొక్కండి. ఆకర్షణకు ముఖ్యంగా మర్రి చెట్టు వేరును తీసుకొచ్చి దాన్ని పట్టుదారంతో చుట్టాలి. పట్టుదారంతో చుట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడదీసుకోండి. దీనివల్ల మంచి ధన ఆకర్షణ అనేది జరుగుతుంది. దీనికి కారణం ఏంటంటే మర్రి చెట్టు శ్రీ మహావిష్ణువుకు ప్రతిరూపం. ప్రళయకాలంలో సృష్టి జలమయమై పోయినప్పుడు ఇక అలాంటి సమయంలో చిన్నారి కృష్ణుడు బొటనవేలు నోట్లో పెట్టుకొని మర్రి ఆకుపై దర్శనమిచ్చాడు. శివుడికి విష్ణుమూర్తికి ప్రీతిపాత్రమైనటువంటి మర్రి చెట్టు. ఎందుకంటే జ్ఞానాన్ని ఉపదేశించినటువంటి దక్షిణామూర్తి పరమేశ్వరుడు మర్రి చెట్టు కిందనే జ్ఞానాన్ని ఉపదేశించాడు. అంటే ఇక్కడ విష్ణుమూర్తి, అక్కడ పరమేశ్వరుడు, ఇద్దరు కూడా మర్రి చెట్టుపై ఇద్దరి ప్రభావము ఉంటుంది. ఇక మర్రి చెట్టు సాక్షాత్తు విష్ణు స్వరూపం. శ్రీకృష్ణుడి కాలంలో మర్రి ఆకులపై వెన్నను శ్రీకృష్ణుడు పెట్టి అందరికీ పంచిపెట్టాడని పురాణాల్లో చెప్పడం జరుగుతుంది. అందుకే మర్రి చెట్టుకు అంత మహత్యం ఉంటుంది, అంత ఆకర్షణ ఉంటుంది. అయితే ఏ ఇంటికి మర్రి చెట్టు వేరును తీసుకొచ్చి పట్టుతో దాన్ని ముడులు వేసి ఇంటికి ముందు గుమ్మానికి ముందు వేలాడదీస్తారో అప్పుడు ధన ఆకర్షణ చాలా బాగా ఉంటుంది అని పురాణాల్లో చెప్పడం జరిగింది. రహస్య పరిహార శాస్త్రంలో కూడా దాని ప్రస్తావన ఉంది. ఇంకా ధన ఆకర్షణ విపరీతంగా రావాలంటే మూడు అక్షరాలు కలిగినటువంటి మంత్రాన్ని ఉచ్చరించాలని పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. ఆ మంత్రం శ్రీం క్లీం హ్రీం. ఇది ధన ఆకర్షణకు ఈ బీజాక్షరాలు తప్పకుండా పఠించాలి. ఇది మీకు ఖాళీ సమయంలో ఉన్నప్పుడు శ్రీం క్లీం హ్రీం ఈ మూడు అక్షరాలు జపిస్తూ ఉండండి. ఉంటే ప్రకృతి సిద్ధంగా ఏదో విధంగా మీకు ధనము అవకాశానికి మీ చేతికి అందుతుంది. ఇది తప్పకుండా పాటించండి. ఇది పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. ఇక ధన ఆకర్షణ, ఆ వైబ్రేషన్ అనేది విపరీతంగా పెరుగుతుంది. ఈ మూడు బీజాక్షర మంత్రానికి ధన ఆకర్షణ, ఆ వైబ్రేషన్, ఆ మీకు ఆ సంఘటనతో ఏదో విధంగా ఒక సంఘటనతో ఏదో విధంగా మీకు డబ్బు రావడానికి ఈ మూడు బీజాక్షరాలు తప్పకుండా ఉపయోగపడతాయి. దక్షిణామృత శంఖాన్ని ఏర్పాటు చేసుకుంటారు పూజా గదిలో. అది విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి చాలా ప్రియమైంది. ధనం రావడానికి దక్షిణామృత శంఖం పనిచేస్తుంది. కానీ విపరీతంగా ధన ఆకర్షణ కావాలంటే మోదీ శంఖం తప్పకుండా మీరు ధన ఆకర్షణకు అప్పులు పెరగకుండా ఉండాలంటే మోదీ శంఖం బాగా పనిచేస్తుంది. మీరు మోదీ శంఖాన్ని ఇంట్లో ఉంచుకోండి. ధన ఆకర్షణ చాలా విపరీతంగా ధన ఆకర్షణ మరియు ధన వైబ్రేషన్స్ కూడా బాగా వస్తాయి. మీరు బాగా ఇది గమనించండి. ఇక మీకు అప్పులు బాగా ఉన్నాయి, అప్పులకు వడ్డీలు కట్టడం, మళ్ళీ అప్పులు చేయడం, మళ్ళీ ఆ వడ్డీలు దీనికి కట్టడం, దీనివల్ల అనేక సమస్యలు ఏర్పడతాయి. కనుక అప్పుల బాధలు తీరాలంటే శుక్లపక్షం అంటే వృద్ధి చంద్రుడు, శుక్లపక్షం అమావాస్య తర్వాత వచ్చే ఆ పదిహేను రోజులు అప్పుడు వెండితో చేసిన చిన్న ఏనుగు బొమ్మను మీ పూజ గదిలో ఏర్పాటు చేసుకోండి. బుధవారం సూర్యోదయానికి ముందే వెండితో తయారు చేసిన ఏనుగు బొమ్మను మీ పూజ గదిలో తప్పకుండా మీరు ప్రతిష్టాపన చేసుకోవాలి. పూజ గది ఈ ఏనుగు బొమ్మ లక్ష్మీదేవికి చాలా ఇష్టం. వెండితో చేసిన ఏనుగును పెట్టడం వల్ల మంచి ధనాకర్షణ కలుగుతుంది. చంద్రునికి అధిష్టాన దేవత లక్ష్మీదేవి. ఇక వెండితో చేసిన ఏనుగు బొమ్మను సూర్యోదయానికి ముందే బుధవారం రోజు మీ పూజ గదిలో ఏర్పాటు చేసుకున్నట్లయితే క్రమక్రమంగా మీ అప్పులు తీరిపోతాయి, మంచి ధనాకర్షణ కలుగుతుంది. తీవ్రమైనటువంటి అప్పులు తొందరగా సమస్య పోతాయి. ఎందుకంటే వెండి చంద్రుడికి సంబంధించింది, చంద్రునికి అధిష్టాన దేవత లక్ష్మీదేవి. కాబట్టి ఇది అప్పుల పరిహారానికి చాలా బాగా పనిచేస్తుంది. మీ అప్పులు త్వరగా తీరిపోతాయి. ఎలాంటి మొండి బాకీలైనా కూడా తీరిపోవడం జరుగుతుంది. మీకు ఆర్థికపరమైనటువంటి ఇలాంటి ఈ అప్పులు, ఆర్థిక సమ సమస్యలకు మంగళవారం రోజు ఒక చిన్న పాత్రలో, చిన్న పాత్ర అంటే ఒక రాగి పాత్రలో తేనెను నింపండి. తేనెను నింపి ఎవరూ లేని నిర్జన ప్రదేశంలో ఈ చిన్న రాగి మూతలో మీరు తేనె తీసుకొని అది తొవ్వి పాతి పెట్టినట్టయితే అది చాలా అప్పుల బాధల నుంచి, ఆర్థిక సమస్యల నుంచి మిమ్మల్ని బయటపడేస్తుంది. తేనె శుక్రునికి చాలా ప్రీతిపాత్రమైనటువంటిది. శుక్రునికి ఇష్టమైన ఆహారం తేనె. ఇలా తేనెని నిర్జల ప్రదేశంలో ఒక చిన్న మూతలో తేనె పోసి నిర్జల ప్రదేశంలో తవ్వి పాతి పెడితే మీకు శుక్రబలం పెరుగుతుంది. శుక్రబలం పెరగడం ద్వారా మీకు ఆర్థిక పరమైనటువంటి పూర్తి బలం చేకూరుతుంది. అప్పులు, ఆర్థిక సమస్యలు దూరం అవుతాయి. వ్యాపారస్తులు మీకు ఆర్థిక పరమైనటువంటి చిక్కులు, వ్యాపారం సరిగ్గా కలిసి రాకపోవడం, మీ కస్టమర్స్ పెరగకపోవడం, మీకు ఆర్థిక పరమైన చిక్కులు ఎక్కువయ్యి వ్యాపార రంగం బాగా దెబ్బతింటే అప్పుడు మీరు పన్నెండు గోమతి చక్రాలు ఒక ఆకుపచ్చ వస్త్రంలో పన్నెండు గోమతి చక్రాలు పెట్టి మూట కట్టి మీ ఎంట్రన్స్లో కట్టండి. ఆ ఎంట్రన్స్ కింది నుంచి మీ కస్టమర్లు వెళ్ళేటట్టు, వారి తల దాని కింది నుంచి వెళ్ళేటట్టు మీరు చేయడం ద్వారా మీకు వ్యాపార రంగం చాలా బాగా వృద్ధి కలుగుతుంది. మంచి కస్టమర్సు, వ్యాపారం పెరగడం, మీ వ్యాపారం పెరగడం జరుగుతుంది. మీరు ఏ వ్యాపారాలు చేసినా కన్ను దృష్టి అనేది చాలా ఉంటుంది. దీనివల్ల ఎలాంటి వారైనా అధోగతి పాలు కావడం, వ్యాపారాలు దెబ్బతినడం జరుగుతుంది. మీకు నరదృష్టి ఉంది, బాగా ఉంది, మీ వ్యాపారం బాగా దెబ్బతింది, అప్పులు బాగా పెరిగాయి, ఆర్థికపరమైనటువంటి చిక్కులు బాగా పెరిగాయి. కాబట్టి దీనికి పరిహార శాస్త్రంలో ఏం చెప్పారంటే, మీరు ఎనిమిది లడ్డూలు తీసుకోండి. ఎనిమిది లడ్డూలు ఒక తెల్లని వస్త్రంలో మూట కట్టి మీ పెద్దవారు ఎవరైనా సరే మీతో పా మీకు ఏ ఎనిమిది సార్లు క్లాక్ వైజ్, ఎనిమిది సార్లు యాంటీ క్లాక్ వైజ్ తిప్పి అది ఏ దేశీవాలి ఆవుకు పెట్టడం వల్ల చాలా మంచి పరిహారం ఇది. ఇది వ్యాపార రంగం మీకు బాగా పుంజుకుంటుంది, బాగా ఆర్థిక పరమైనటువంటి చిక్కులన్నీ పోతాయి.
మీకు ఆర్థిక సమస్యలు తగ్గిపోతాయి. కనుక ఈ లడ్డూలు దేశీవాలి ఆవు లేకుంటే ఏదైనా మూగజీగాలకైనా తినిపించడం ద్వారా మీకు చాలా మంచి ఈ నరదృష్టి పోవడం మరియు మీరు ఆర్థికంగా బాగా ముందుకు వెళ్ళడం, నష్టాల నుంచి బయటపడడం అనేది జరుగుతుంది. రెండవది, అప్పుల విషయవలయంలో చాలామంది కొట్టుమిట్టాడుతూ చాలా కష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు. అప్పులు బాగా పెరిగి తీవ్రమైన మనస్తాపంతో చాలా బాధపడుతూ ఉంటారు. ఈ అప్పులు ఎలా తగ్గాలి, అప్పులు పూర్తిగా సమసిపోవాలి అంటే పరిహార శాస్త్రం లక్షల్లో అప్పులున్నవారు, కోట్లల్లో అప్పులున్న వారికి కూడా ఈ మంచి పరిహారం మీకు అప్పుల నుంచి బయటపడేస్తుంది. మీరు అమావాస్య రోజు నల్ల ఆవాలతో ఒక శక్తివంతమైనటువంటి పరిహారం పాటిస్తే మీ అప్పులు పటాపంచలైపోతాయి, మీ అప్పులు తీరుతాయి, మీరు అప్పుల నుంచి విముక్తి అవుతారు. అది ఎలా చేయాలి? ఈ నల్ల ఆవాల పరిహారంతో క్రమక్రమంగా మీ అప్పులన్నీ తీరిపోతాయని రహస్య పరిహార శాస్త్రంలో చెప్పడం. మీరు అమావాస్య రోజు చేతిలో నల్ల ఆవాలు పట్టుకొని మీ మేడపైకి వెళ్ళి నల్ల ఆవాలు మీ ఇంటి చుట్టూ మూడు సార్లు తిరగాలి, మూడు సార్లు యాంటీ క్లాక్ వైజ్ తిరగాలి. ఇంటి పై కప్పు కప్పు లేదు లేని వాళ్ళు, అప్పులు బాగా ఉన్నవాళ్ళు నల్ల ఆవాలు అమావాస్య రోజు పట్టుకొని మూడు రోడ్ల కూడల్లో లేకుంటే నాలుగు రోడ్ల కూడల్లో వెళ్ళి అక్కడ మూడు సార్లు క్లాక్ వైజ్, మూడు సార్లు యాంటీ క్లాక్ వైజ్ తిరిగి నాలుగు రోడ్ల కూడల్లో నాలుగు దిక్కుల ఆవాలు, నల్ల ఆవాలు. మీ ఇంటి కప్పు ఉన్నట్టయితే నల్ల ఆవాలు తీసుకొని నాలుగు దిక్కుల చల్లండి. ఇక మా పై కప్పు లేని వాళ్ళు మూడు మూడు రోడ్ల కూడలి లేకుంటే నాలుగు రోడ్ల కూడలికి వెళ్ళి మూడు సార్లు క్లాక్ వైజ్, మూడు సార్లు యాంటీ క్లాక్ వైజ్ తిరిగి నాలుగు రోడ్ల పై దిక్కు నాలుగు దిక్కుల ఆవాలు చల్లడం చేయడం ద్వారా ఇవి మంచి పరిహారంతో మీ అప్పులు త్వరగా తీరిపోతాయి. జాతకం ప్రకారం అయితే చాలామందికి శని దోషం వల్ల కూడా అప్పులు అవుతూ ఉంటాయి. కొందరికి ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని వల్ల విపరీతంగా అప్పులు కావడం అనేది, శని యోగించినప్పుడు అప్పులు, సమస్యలు, ఆర్థికపరమైనటువంటి చిక్కులు వస్తుంటాయి. దీనికి పరిహార శాస్త్రంలో ఏం చెప్పారంటే, ఇలా శని యోగించకపోవటం వల్ల, ఈ శని దోషం వల్ల అప్పులు అవుతున్నప్పుడు మీరు శనివారం రోజు, అంటే శనివారం రోజు ఆరు నుంచి ఏడు గంటల మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది లోపల ఈ శనిహోర సమయంలో, ఇక ఈ శనిహోర సమయంలో ఒకటింబావు నల్ల నువ్వులు ఒక నల్ల వస్త్రంలో మూట కట్టి పైనుంచి కిందికి ఏడు సార్లు తిప్పుకోవాలి. పైనుంచి కాళ్ళ వరకు ఏడు సార్లు అనుకున్న తర్వాత, ఏడు సార్లు తిప్పిన తర్వాత కిలోంబా ఉన్న ఆ మూటను ఎవరికైనా దానం చేయాలి. శని దోషం వల్ల, శని యోగించకపోవటం వల్ల, ఆ శని అష్టమ అర్ధాష్టమ ఏలినాటి శనిలో ఇలా అప్పులు పెరిగిపోయి ఆ మానసికమైనటువంటి ఆందోళన, ఆర్థికపరమైనటువంటి చిక్కులతో బాధపడేవారు ఈ పరిహారంతో శని దోషం తగ్గుముఖం పట్టి మీకు ఆర్థికపరమైనటువంటి చిక్కులు సమసిపోతాయి. ఇక ఈ శని యోగించకపోవటం వల్ల అనారోగ్య సమస్యలు కూడా విపరీతంగా వస్తూ ఉంటాయి. దీనికి కూడా పరిహారం శాస్త్రంలో చెప్పడం. సోమవారం రోజు నల్లని వస్త్రంలో కేజింబావు ఆవాలు మూటగట్టి ఎవరికైనా దానం ఇయ్యవాలి. ఈ పరిహారం వలన మీకున్న అనారోగ్య సమస్యలు సమసిపోతాయి, మీరు ఆరోగ్యవంతులుగా అవుతారు. వారి ఏడుపు దృష్టి, కన్ను దృష్టి, శత్రుబాధలు, నరదృష్టి వీటికి కూడా మీ శత్రువుల ఏడుపు, మీ బంధువులు మీ పక్కనే ఉండి మీపై ఏడుస్తూనే ఉంటారు. వాళ్ళ ఏడుపు దూరం కావాలంటే, మీ మిత్రుల ఏడుపు దూరం కావాలంటే శనివారం రోజు నల్ల ఆవాలు గుప్పెడు తీసుకొని మీ ఇంట్లో ఎవరైనా పెద్దవారు ఉంటే ఇరవై ఒక్కసారి మీ చుట్టూ తిప్పి, మరి యాంటీ క్లాక్ వైజ్ ఇరవై ఒక్కసారి తిప్పి అది నిప్పులు రెడీ చేసుకొని నిప్పులపై ఆవాలు వేయాలి. నరదృష్టి మొత్తం పోతుంది, మీ శత్రువులు నశించిపోతారు. ఇది చాలా మంచి పరిహారం. ఇక రెండవది, అదే పరిహారంలో కూడా మన రహస్య పరిహార శాస్త్రంలో ఆ నల్ల ఆవాలు నిప్పులపై వేసినప్పుడు చిన్న బూడిద, అక్కడంతా బూడిద ఏర్పడుతుంది. ఆ బూడిదను తీసుకొని నాలుగు రోడ్ల కూడల్లో వేసి కాలుతో తొక్కేయండి. ఈ పరిహారం వల్ల కూడా మీ శత్రు వినాశనం తప్పకుండా జరుగుతుంది. శత్రుబాధలు, నరభోష, నరపీడ త్వరగా సమసిపోతాయి. శత్రుబాధలు, నరదృష్టి, కన్ను దృష్టి ఉండి చాలా బాధలు భరించలేనటువంటి బాధలుంటే ఈ నల్ల ఆవాల పరిహారం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. నల్ల ఆవాలు ఇరవై ఒక్కసారి తిప్పి నిప్పులపై వేసి ఆ నిప్పులపై ఏర్పడిన ఆ బూడిదను నాలుగు రోడ్ల కూడల్లో వేసి మీరు కాళ్ళతో తొక్కి ఇంటికి వచ్చి కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వస్తే పరిపూర్ణంగా మీ కన్ను దృష్టి, నరదృష్టి, శత్రు బాధలు పూర్తిగా పోతాయి. ఇది మాత్రం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మనకు చాలా నిరుత్సాహం వస్తుంది ఒక్కోసారి. ఏదైనా పని చేయాలన్నా హుషారుగా ఎంతో ఉత్సాహంగా చేయడానికి ఇష్టపడరు. కాబట్టి దీనికి రహస్య పరిహార శాస్త్రం మీద బాగా ఇంట్రెస్ట్, మీ పని మీద మంచి మంచి ఆవేశంతో, ఉత్సాహంతో మీరు ఆ పనిని ప్రారంభించాలంటే, ఈ మీరు ఉత్సాహంతో వెంబడే ఆ పని చేయాలంటే గుప్త మంత్రశాస్త్రంలో ఒక మంత్రం చెప్పారు. ఆ మంత్రం గురించి మీరు బాగా తెలుసుకొని అది నోట్ చేసి పెట్టుకోవాలి. మీరు ఓం క్రీం హుం హుం క్రీం ఫట్ ఈ మంత్రాన్ని మీరు ఉచ్చరించినట్లయితే ఎంతో ఉత్సాహంగా త్వరగా పని ప్రా చేయడం అంటూ జరుగుతుంది. ఇది గుప్త మంత్రశాస్త్రంలో చెప్పడ చెప్పబడిన బీజాక్షర మంత్రంతో మీరు పదకొండు సార్లు జపం చేసినట్లయితే ఎంతో ఉత్సాహంగా త్వరగా పని పూర్తి చేస్తారని రహస్య తాంత్రిక శాస్త్రంలో చెప్పడం జరిగింది. ఇంకా ఇలాంటివి చాలా పరిహార శాస్త్రం, జ్యోతిష్యం, మంత్రం, తంత్రం, వాస్తు, యంత్ర, మంత్ర, తంత్రాల గురించి కావాలంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పరిహారాలు మీరు తప్పకుండా పాటించండి. ఇది రహస్య తాంత్రిక పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. కనుక మీరు ఇవి చాలా ముఖ్యమైనవి. ఇవి మీరు చేస్తే ఆర్థిక అప్పుల బాధలు త్వరగా పోతాయి. మీరందరూ బాగుండాలంటూ సర్వేజన సుఖినో భవంతు.